నమస్కారం అండి. గౌరవనీయులైన మన సిపి గారి ఆదేశాల ప్రకారము ఈ యాంటీ నార్కోటిక్స్ మన టీమ్స్ అన్నీ ఫామ్ చేయడం జరిగింది. మన విజయవాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ganja అనే వర్డ్ వినిపించకుండా ఎరాడికేట్ చేసే దిశగా, ఓకే, ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో మరియు ఒక డీసీపీ స్థాయి అధికారి పర్యవేక్షణలో చాలా టీమ్స్ అనేవి వర్క్ చేస్తున్నాయి. దానివల్ల ఈ కొద్ది రోజుల్లోనే మనము సాధించినటువంటి ఒక రిజల్ట్ మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాం. ఇక్కడ 15 మంది, వీళ్ళల్లో ఒకతను పింకీ రౌత్ అని ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి. ఇతను ఎలా చేస్తాడంటే అక్కడ లోకల్ గిరిజనుల దగ్గర గంజాయిని చాలా తక్కువ రేటుకు వెళ్ళి కొనుక్కొని వాళ్ళకు పండించడానికి కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తూ డబ్బులు ఇస్తూ వాళ్ళ ద్వారా పండిస్తూ వాళ్ళ దగ్గర ఆ గంజాయి తీసుకుని వచ్చేసి ఆ గంజాయిని మ్యాక్సిమం ఆంధ్రాకు సంబంధించినటువంటి ఏదో ఇలాంటి వ్యక్తులకు అమ్మి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కు, ఓకే, సొసైటీలో ఉన్నటువంటి యూత్కు వీళ్ళకి అమ్మేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఈ విధంగా సొసైటీని నాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ, ఓకే, మన సిపి గారి గైడెన్స్ ప్రకారము ఎవరిని కానీ ఉపేక్షించకుండా మొత్తం విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో కంప్లీట్ ఎరాడికేట్ చేసే దిశగా ఫస్ట్ స్టెప్గా దీన్ని నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ 15 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళలో ఒకతను పింకీ రౌత్ అని ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి. మిగిలిన 14 మంది, 14 మెంబర్స్ వీళ్ళు గంజాయి బయట నుంచి తీసుకుని వచ్చేసి ఇక్కడ ఇలాంటి ప్యాకెట్స్లో ఇది ఒక కింద ఓకే సెల్ చేసే ప్యాకెట్. ఇది డిమాండ్ని బట్టి ఉంటుంది దీని కాస్ట్. ఓకే, ఇలాంటి ప్యాకెట్స్లో వీళ్ళకి అమ్ముతారు. కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ని, ఓకే, యూత్ను ఈ విధంగా తప్పుదారి పట్టిస్తూ నాశనం చేస్తున్నారు. వీళ్ళందరిపైన చట్టపరంగా చాలా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సార్ చెప్పినట్లు, మన డీసీపీ సార్ చెప్పినట్లు మీ అందరికీ మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ద్వారా మొత్తం సొసైటీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడైతే ganja తాగే వాళ్ళ గురించి వివరాలు కానీ, ganja తాగే లొకేషన్స్ కానీ, ఓకే, ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే ఇన్ఫర్మేషన్ మీరు డే టు డేలో చూస్తే ఛాన్స్ ఉంది. చూస్తే ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన ఒక చిన్న లొకేషన్ కానీ, లేదంటే చిన్న ఫోటో కానీ, లేదంటే ఒక వాయిస్ మెసేజ్ కానీ, లేదా వీలైతే ఓకే వాళ్ళ వివరాలు కానీ మీరు మాకు పంపిస్తే ఆ వివరాలను కంప్లీట్గా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మళ్ళీ మీకు ఫోన్ చేసి ఎక్కడండి ఏంటండి అని కూడా మేము డిస్టర్బ్ చేయము. We do our work. ఈ సొసైటీని ganja రహిత, మాదక ద్రవ్యాల రహిత సొసైటీగా, సమాజంగా ఓకే మనం మార్చాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మీరు కూడా పోలీసులకు సహకారాలు అందించండి. ఈ నంబర్కు మీకు తెలిసినటువంటి ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు ఈవెన్ ఈ ఏరియాలో ఇలా జరిగే అవకాశం ఉందనే సస్పిషన్ అయినా సరే మాకు ఆ లొకేషన్ కానీ ఆ యొక్క క్రైమ్ గురించి, అదే ganja విక్రయం కానీ, ఎనీ మాదక ద్రవ్యాల విక్రయం కానీ, ఎనీ ఇలీగల్ యాక్టివిటీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ వాట్సాప్లో మాకు దయచేసి షేర్ చేయండి. Will take the stringent action. ఈ నంబరు ఓకే మీడియా ద్వారా పబ్లిక్ తెలియజేయాలనుకుంటున్నాను. Thank you. 9121162475 ఈ నంబర్ అండి, వాట్సాప్ నంబరు. అదేవిధంగా కాల్ కూడా చేయొచ్చు, వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చు. ఓకే, దయచేసి పోలీసులకు సహకారాలు అందించండి. Thank you. ఈ ఒరిస్సానే కాదండి, యాక్చువల్గా ఎలా అవుతుందంటే ఫస్ట్ ఒరిస్సాలో ఏఓబి ఏరియాలో పండే వీటికి కింద సబ్ కాంట్రాక్టర్ లాగా మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉంటారు. Step by step, step by step, step by step ఉంటుంది. అలాగా ఫస్ట్ వీటి దగ్గర కొంటాడు. దాని తర్వాత వీటి కొన్ని రోజుల తర్వాత డైరెక్ట్గా పైకి వెళ్తారు, కొండపైకి, అంటే ఏఓబి ఏరియాకి వెళ్తారు. ఓకే, అక్కడ డైరెక్ట్గా ఒక 2 రోజులు అక్కడ కూర్చొని కాంటాక్ట్స్ ఏర్పరచుకొని వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఆ మీడియేటర్స్తో డైరెక్ట్ నెంబర్ పెట్టుకుంటారు. దాని తర్వాత ఇంకా తక్కువ రేటు కావాలంటే ఇంకో స్టెప్ ముందుకెళ్తాడు. ఓకే, పలానా ఊర్లో దొరుకుతుంది, వీళ్ళంతా step by step, step by step వెళ్తారు. ఫస్ట్ ఓకే, మినిమం 2 నుంచి 3 మినిమం స్టెప్స్ ఉంటాయి, పండించే వాళ్ళు కాకుండా మీడియేటర్స్. ఓకే, సో ఇప్పుడు మనకు రౌత్ అని మనం ఎందుకు మీ ముందు పెడుతున్నామంటే, వీడు డైరెక్ట్గా ఆంధ్రాలో కొనే వాళ్ళ నుంచి ఓకే బర్న్పూర్లో డైరెక్ట్గా పండించే వాళ్ళతో డైరెక్ట్ మీడియేటర్గా ఉన్నాడు. ఓకే, ఇలా కాకుండా వీడి కింద నలుగురు పనిచేస్తున్నారంట. ఓకే, వాళ్ళు వేరే వాళ్ళతో లింకులు పెట్టుకుంటారు, వాడు హైర్ చేసుకుంటారు. డిపెండింగ్ ఆన్ the season. ఒక్కో సీజన్లో ganja బాగా పీక్ మార్కెటింగ్ జరిగే సీజన్లో ఓకే ఒక్కొక్కడు వీడి కింద నలుగురు ఉన్నారు ఇప్పుడు. ఓకే, వాడి కింద కూడా ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు వాళ్ళు ఒక నలుగురు ఐదు మంది హైర్ చేసుకుంటారు. ఎవరు పర్సంటేజ్ వాళ్ళు తీసుకుంటూ వెళ్ళిపోతుంటారు.
ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు సార్? ఒక్కొక్కరికి ఎంత పే చేస్తారు?
వీళ్ళు ఆదివాసుల దగ్గర సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపీస్ కొన్నారనుకోండి, వీడు దాన్ని 5000కో 4000కో డిపెండ్స్ ఆన్ the quality వీడి కింద దొరికిస్తాడు. వాడు దాన్ని వాడు మార్జిన్ వాడు పెట్టుకొని వాడు కింద దొరికిస్తాడు. ఓకే, సో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు కేజీ 10,000 నుంచి 15,000 వరకు కూడా ఉంటుంది.
సార్, ఇప్పుడు వీళ్ళందరూ పెడ్లర్స్ ఏనా లేకపోతే కన్జ్యూమర్స్ ఎవరైనా ఉన్నారు?
వీళ్ళల్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కడు కన్జ్యూమర్గానే స్టార్ట్ అవుతాడు. ప్రతి ఒక్కడు కన్జ్యూమర్గా స్టార్ట్ అవుతాడు. ఓకే, వాడికి ఎప్పుడైతే ఇన్కమ్ ఉండదో, వేరే అదర్ ఇన్కమ్ ఉండదో, వాడు కన్జ్యూమరు పెడ్లర్గా స్టార్ట్ అయిపోతాడు. ఓకే, సో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ స్టెప్లో కానీ డబ్బులు బాగా సంపాదించాడంటే వాడు నెక్స్ట్ స్టెప్ నెట్వర్క్లో ఒక కింగ్ పాయింట్ అవుతాడు. సో వీళ్ళలో మ్యాక్సిమం అందరూ ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళ లైఫ్లో కన్జ్యూమర్గానే వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేసరికి ఇప్పుడు పెడ్లర్కి వెళ్ళిపోయారు.
పింకీ రౌత్
ఫస్ట్ కేసా? ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా?
మన దగ్గర అయితే వీనిపైన ఇప్పటివరకు కేసు అయితే ఇక్కడ లేదండి. మనమే ఫస్ట్ టైం తీసుకుని వచ్చాము.
నేను ఏఓబి ఏరియా ఏరియాలో, ఆ ఏఓబి ఏరియాలో అక్కడ ఒరిస్సా వైపు కానీ ఇటువైపు కానీ
ఏ ఆంధ్ర ఒరిస్సా బార్డర్.
అక్కడ పోలీస్ స్టేషన్లో కానీ.
అది ఒడిస్సా
లేదండి, మేము వెరిఫై చేసిన ప్రకారం వీటిపైన కేసులు లేవు. మేబీ వాడి కింద వాళ్ళకి పైన ఏమైనా ఉండొచ్చేమో. వీని ఫస్ట్ టైం మనం క్యాచ్ చేసాము, తీసుకుని వచ్చాము.
సార్, ఒకవేళ గంజాయి దొరకకపోతే హ్యాబిటేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు they are using the alternative items like whitener and
solution అంట.
వాళ్ళ మీద ఏమైనా యాక్షన్స్ వస్తారా? Every day you can see at the brandy shops, liquor shops, not only railway station. Common man has been humiliated by the people after 10 p.m. in the night. Every bar and restaurant places like Satyanarayana, Rajarajeshwara Nagar, Chittinagar area, and some of the areas of outskirts like Kolapur and other areas. What is action will be taken?
దాని గురించి చెప్పానండి. ఇప్పుడు మన స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్, అదేవిధంగా పోలీస్ స్టేషన్ లెవెల్లో టీమ్స్, అదేవిధంగా డీసీపీ ఆఫీసర్ లెవెల్లో టీమ్స్ కంప్లీట్గా దీనికి సంబంధించి ఓకే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి తీసుకొని డిస్టిక్ లెవెల్లో step by step okay specialized teams పెట్టాము. ఓకే, దీనికి సంబంధించిన ఎట్టి పరిస్థితుల్లో ఎవడైనా సరే పబ్లిక్ను ganja సేవించడం కోసం కానీ, ganja సేవించి కానీ, అదర్వైజ్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి కానీ ఎలాంటి యాక్షన్ చేస్తున్నా సరే, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నా సరే ఈ టీమ్స్ ఖచ్చితంగా క్యాచ్ చేస్తాయి, వాళ్ళను లీగల్గా పనిష్మెంట్ ఇప్పిస్తాయి.
సార్, ఏడీసీపీ గారు, ఇంతకుముందు సిపి గారు ఉన్నప్పుడు the CTF has done a good work. ఎంతమంది అసలు అడిక్ట్స్ ఉన్నారు, ఎంతమంది సప్లయర్స్ ఉన్నారు, యాక్టివ్ ఎంతమంది ఉన్నారు అనేది మన దగ్గర ఇక్కడ పిలిచి కౌన్సిలింగ్ కూడా చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చేసిన వర్క్ ఇప్పుడు వరకు ఎంతమంది ఉన్నారు, మీరు చేయాల్సిన పని ఎంత ఉంది అని అనాలిసిస్ చేసుకుంటున్నారు?
ఇప్పటి వరకు మనం ఎవరినైతే ఐడెంటిఫై చేశామో వాళ్ళందరూ ఇప్పటికి కూడా ప్రతి వీక్ వస్తున్నారు, వాళ్ళపైన సర్వేలెన్స్ ఉంది. వాళ్ళు కాకుండా, ఓకేనా, వాళ్ళు కాకుండా కొత్తగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి అలవాటు పడిన వాళ్ళందరినీ మనం చేసాము. వీళ్ళపైన కూడా ఇప్పటి నుంచి నిఘా ఉంటుంది, వాళ్ళతో పాటు ఉంటుంది. ఆ డేటా కంప్లైంట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నా ఆఫీస్లో ఉన్నాయండి, ఇస్తాను మీకు.